Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారని వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా అమ్మల ఇంటి నుండి అయితే తిరిగి మన ఊరికైతే వచ్చామన్నమాట. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి చల్ల చల్ల వాతావరణం అనమాట. సన్న సునుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఉగ్గాని చికెన్ షేర్వా అనమాట. రాయలసీమ స్పెషల్, చాలా బాగుంటుంది, ఎక్కువ మా సైడ్ దొరికేదనమాట. ఇంకా ఈరోజు వీడియోలోనైతే చికెన్ షేర్వా వగ్గాని అయితే చేసుకుందామండి. ఇంకా ఫస్ట్ అయితే వగ్గాని చేద్దాము. వగ్గానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. బురుగులు వచ్చేసి నేను 8 చేతులు తీసుకున్నానే, అందరికీ సరిపోతుంత 8 చేతులు. ఇంకోటి మన కొలతకి బురుగులు అమ్మే వాళ్ళ కొలతకి చాలా తేడా ఉంటుంది. ఏమి పోగడ వాళ్ళ దగ్గర చిన్ని ఇంత ఉంటుంది షేరు, కానీ వెడల్పు అయితే గింత ఉంటుంది. మన దగ్గర ఉండేది ఇంత ఉంటుంది, గింతే ఉంటుంది అనమాట కొలత. ఆ కొలతతో ఇంట్లో ఉన్న షేరుతోనైతే కొలత వేసుకున్నాను 8 చీరలు. ఇంకా తర్వాతకి వచ్చేసి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చూపిద్దాం.
ఏమేమి పని పెట్టేదా?
అమ్మ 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 అమ్మ, నిన్ను కిందకి అందుకని ఇటు వచ్చేది నిన్ను లేండి. పాటలు పాట ఆ ప్రశస్త పాపను దొరుకుని అడుగు కూర్చోండి అనమాట. ఇద్దరు అడుగు దావిని సునుకులు వచ్చి వినా. ఇంకా ఇవి ఇవి తిరువాత కోసము ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు. ఇది వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఉప్పు, ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టాను. ఇంకా పైన వగ్గాన్ని చేసినాక ఇట్లా స్టైల్కి చల్లుతారు కదండి కొత్తిమీర. తర్వాత కోసం ఇది మామూలుగా కరివేపాకు, ఇంకా అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయి, కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను. పప్పుల పిండి, ఇంకా నూనె, ఉప్పు, పసుపు. ఇంక ఇవబ్బా కావాల్సినవి అయితే ఫస్ట్ అయితే వగ్గాన్ని చేసుకుందామండి. తర్వాత చికెన్ షేర్వా అనేది వగ్గాని అయిన తర్వాత చేద్దామండి. ఫస్ట్ అయితే బురుగుల్ని నానబెట్టుకుందాం. ఈ తిరువాత ఇచ్చి పోయి అంటించే తలకాయలు బురుగులు కూడా నానుతాయి. మా పాప చూసే తలకాయలు చక్కగా నానబెడతాను.
ఏమి తినేకి కొన్ని ఏమైతుంది తీసుకోపో డాడీ, బురుగులు తీసుకుని పో.
వద్దులే వినోద్, తల్లకేసి ఇస్తాను.
ఉండు, నమ్మిస్తుంది అంటున్నావు.
తీసుకో, కొన్ని వేసి ఇస్తాలే.
పసార్లు ఓ అన్నట్టుగానే ఆడ తింటుందిలే.
ప్రశస్త తక్కువ ఉన్నది కదా. రాడి ప్రశస్త, మీరు ఈడ ఇద్దరు కూర్చొని తిందిరండి మా దామా ఇటుకు దండి ఇక కూర్చోండి. రాడి పోదురా.
సునుకులు వచ్చు కదా, వచ్చు మరి.
వినా బురుగులు నానబెడతా. అవమ్మా వినా నానబెడుతున్నా.
వచ్చమ్మ మరి.
ఏం వినా గట్టిగా వచ్చి ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు ఇంకా
లేయి ప్లీజ్ ప్రశస్త, వానికే కూర్చుంటావా?
జరగాయరా.
జరగనా?
పొయ్యి అంటిస్తా.
ఈ వానలో పొయ్యి అంటుకుంటుందా?
ఏమో వినా, చూడాలి మరి. ఏమో మరి, ఇప్పుడు పడుతున్నది. ఇది ఇట్లా అడ్డం పెడతాను. కాదే, నువ్వు ఆ ఛత్రం తెచ్చుకోపో, నీకు చెల్లి మీద పడతాయి. వాటి వెనకలు ఉంటుంది చూడు.
నేను అనుకుంటే ఉన్నాను పడుతుంది వాన, కొంచెంసేపు వెయిట్ చేయమ్మా నిమ్మాయి. ఓ ఎస్ ఫ్రెండ్స్, నేనైతే కిందకి వెళ్ళి ఛత్రి తెచ్చాను. ప్రతి కోసం అయితే నా జొమాటో రెయిన్ కోట్ తెచ్చాను ఫ్రెండ్స్. వాన ఎందుకంటే పడుతూనే ఉందన్నమాట ఇంకా.
వినోద్, ఎంత బాగున్నది వినోద్ చెప్తుంటే నాకు అర్థం కాలేదు. నేను ఎట్లా కనిపిస్తా కూడా నాకు సేఫ్టీ అయితే బాగుంది. అంతలో వచ్చి మరి కామెంట్ చేస్తారు బాలింతలు ఎక్కువ వానలో నానకూడదని. నేనైతే ఎంత సేఫ్టీ చేసుకున్నా. వినోద్ పొయ్యి కూడా అంటిస్తే.
శబాష్. కాదు, లేకుంటే వద్దురా బేబీ.
చేతాంలో వినా బురుకు నానబెట్టన్నాడు. బాగుండదు వినోద్, ఎచ్చరు కూడా ఉన్నది. ఇప్పుడు కనిపిస్తాను లేదా?
వానికి పెయ్యి అంటుకోవడం అంటే ఇంకా గ్రేటే.
కాదు, నూనె, ఇప్పుడు నూనె వేసుకుందామండి. Thanks Vinod.
తూపిరి ఆగిపోతుందిలే. ఆగాగిపోతుండే దానికే ఇంక మేము ఇంక ఆగిపోతుందిలే అని వస్తుంది.
వస్తుంది.
మరి ఏమో కొంచెం పడుతుందా, చూద్దాం ఎంతసేపు ఉంటుందో.
అయితే మళ్ళీ వగ్గానని చేసుకొని పోదాము, చికెన్ చారు చూద్దాం.
ఏం లేదు, అన్నీ అవుతాయిలే. నాకు తెలిసి రాదు.
వినోద్, ఇంకో శాతం చిన్ని కట్ట ఉంటే పెడతా.
నానిపోతాయి మరి, మనుషులే నానిపోతుంటే కట్టలు నానవా?
తగ్గుతుందిలే వినోద్. చెల్లోటి నాననీయద్దు. ఆ పిల్లలు ఆడిసి వస్తుంది.
ఇంట్లో.
ఇంట్లో.
నూనె అయితే కాగింటది.
ఏ చినుకులు పడే కొద్ది అరుస్తుంది అదిలే. ఇంకా
ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. దూరం
దూరం జరుగు పాప నువ్వు హెబ్రి.
దూరం అండి. ఏమైనా కరివేపాకు, వినోద్ చూడు వినోద్గా వానలో చేస్తున్న వగ్గాన్ని ఇవి కూడా ఎర్రగవుతున్నాయి ఉల్లిగడ్డలు. పోయి నాలుగు పచ్చాలు అంటున్నాయి ఇప్పుడు.
ఈ పిల్లలు
కింది వస్తే మరొచ్చింది కదా. ఇప్పుడు చూద్దామండి. ఎర్రగే. ఇప్పుడు టమాటా పండ్లు వేసుకుందామండి.
ఏమైనా చేసుకొని ఇంకా.
ఆ పాపకి ఇబ్బంది అవుతుంది అది.
అవు.
ఇంకా ఇప్పుడైతే ఇదేమి ఉంది పెడతాను. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు ఉప్పేసి మిక్సీ పట్టారు అనమాట. ఇవన్నీ కలిపి ఇప్పుడు ఈ తిరువాతలోకి వేసుకుందామండి. కలుపుకుందాము. పచ్చివే చూడండి మిరపకాయలు, నేనేమి ఏపీ మిక్సీ అయితే పట్టలేదు.
ఈ లోపల ఈ తిరువాత అయ్యే తలకాయలు అయితే ఇక్కడ బురుగులు కూడా బాగా నానుతాయి.
అంటే ఇంకా ఎక్కువ వచ్చింటే.
ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టుకున్న అల్లము, కొత్తిమీర, కొబ్బరి, ఎల్లిపాయలు ఇవన్నిటిని ఇప్పుడు వేసుకుందామండి.
ఏయ్.
కలుపుకుందాం.
లేదులే, ఊకో. ఆ మసాలానే చూపి నీవు నువ్వు.
నువ్వు దిగాయిరా.
వద్దే వద్దు నా బంగారు తల్లి.
ఏమన్నా?
మా ప్రశస్త చున్నీ తెచ్చుకునింది అబ్బా కిందది. శబాష్.
వినోద్, ఈ మసాలాలకి పసుపు ఉప్పు వేసుకుందామండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలకి ఉప్పు అయితే వేసుకుంటాం, కొంచెం చూసి వేసుకోండి. పసుపు, ఉప్పు. ఉప్పు ఒకవేళ తక్కువైతే అంచుకరకు కూడా వేసుకుందామండి. ఓయ్. వినా అయిపోయి వినా వగ్గాని చేయడము. బురుగులు కలిపితే అయిపోయాయి.
బురుగులు.
ఇంకా ఆల్రెడీ నూనె కూడా సపరేట్ అవుతుంది అది. ఇంక ఇప్పుడైతే నానబెట్టుకున్న బురుగుల్ని పిండి ఈ తిరువాతలోకి వేసుకుందామండి. ఇట్లా నీళ్ళన్నీ పిండి ఇలా తిరువాతలోకి అయితే ఇద్దామండి, వేద్దామండి.
ఉన్నా ఉన్నా.
అయితే వేయడం అయిపోయింది. ఇప్పుడు బాగా కలుపుకుందామండి, మసాలా మొత్తం కలిసేటట్లు.
దిగరా.
వగ్గాని చేస్తుంది అమ్మ. డాడీ వగ్గాని చేస్తుంది డాడీ. అమ్మ వగ్గాని చేస్తుంది డాడీ. నా బంగారు తల్లి. ఆడ.
రెడీ అయింది. వచ్చేసి పప్పుల పిండి చూడండి వగ్గానిలోకి.
ఓకే.
కొత్తిమీర వేస్తున్నా చూడు. పప్పుల పిండి అయితే అంత కలిసేటట్టు కలుపుకుందామండి. వినోద్ అయిపోయింది.
వెదర్, ఈ వెదర్కి ఉగ్గాని చికెన్ షేర్వా
రెడీ వినోద్ వగ్గాని అయితే. ఇప్పుడు చికెన్ షేర్వా చేద్దామండి. మొత్తానికైతే వాన కూడా వెళ్తడిచ్చింది, వగ్గాని చేయడం కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి చికెన్ షేర్వా అయితే చేసేద్దామండి. చికెన్ షేర్వాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. అర్ధ కేజీ చికెన్ నీట్గా కడిగి అయితే తీసుకున్నాను చూడండి. ఇంకా టమాటా పండ్లు ఉల్లిగడ్డలు మిక్సీ బట్టి తీసుకున్నాను చూడండి. ఇంకా బిర్యానీ దినుసులు, పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసుకున్నాండి పచ్చిమిరపకాయలని
ఎట్లా
ఇంకా ఇట్లా. తర్వాతకి గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా 3, అల్లము ఎల్లిపాయి ఇంట్లో దంచి పెట్టుకునింది. ఇంకా ఇది మామూలుగా ఇంతకుముందు చెప్పింది అనమాట. అల్లము, కొత్తిమీర, కొబ్బరి, ఎల్లిపాయలు కలిపి మిక్సీ పట్టుకునింది అనమాట. ఇంకా ఉప్పు, కారము, నూనె ఇవన్నీ వంటలకి కావాల్సినవే. ఇవబ్బా కావాల్సినవి అయితే లాస్ట్కి అయితే మాత్రానికి కొత్తిమీర పైన ఇట్లా చల్లుకునికి కొత్తిమీర. ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మాత్రానికి ఉప్పు, కారము, పసుపు చికెన్లోకి వేసి కలిపి పెట్టుకుందామండి. కారం, ఉప్పు, పసుపు కలుపుకుందామండి. ఇంకా ఇట్లా కలుపుకున్న చికెన్ని మూత ముంచి అయితే కాసేపు గడ్డకు పెట్టుకుందాం కొద్దిసేపు. చికెన్ షార్వా చేయడానికి అయితే ఫస్ట్ అయితే మాత్రానికి బాల పెట్టుకుందామండి. సరిపోతా ఏమో నీళ్ళు అన్నట్టు పడేది దీంట్లోకి. నూనె వేసుకుందాం ఇప్పుడు. నూనె అయితే కాగింది. ఫస్ట్ అయితే బిర్యానీ దినుసులు అయితే వేసుకుందామండి. ఏమో
ఏమే
ఏంది దూరం ఉండు. పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుందామండి. అబ్బా దూరం ఉండు ప్రశస్త. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డలు టమాటా పండ్లని వేసుకుందామండి. ఎందుకంటే మిక్సీ పట్టుకోవాలంటే ఇది షేర్వా కాబట్టి మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది చూడండి. ఉడుకుతున్నదిగా కొంచెం అట్లా ఉడకని పచ్చివాసన పోతుంది అనమాట. అట్లా ఉడికితే సరిపోతుంది ఉల్లిగడ్డ టమాటా పండు.
పెట్టు మంట దగ్గ ఆకలి అవుతుంది.
చేస్తున్నాలే. ఇంకా ఇప్పుడు చికెన్ వేసుకుందామండి.
ఇట్లా పాడేస్తా చూడే.
వినోద్ ముందునే చికెన్లాకి కొంచెం ఉప్పు కారం పసుపు అయితే వేసింటాము. కొంచెమే షార్వా కదా ఇది, ఇంకా కొంచెం పడుతుంది అనమాట ఉప్పు కారం పసుపు. మరి అన్నిటిని ఇప్పుడు మరి వేసుకుందామండి. కారం ఉప్పు వేసుకుందామండి. అప్పుడే కొంచెం కొంచెం వేసుకుంటాం, ఇప్పుడు చూసి వేసుకున్నాను అబ్బా ఉప్పు కారం పసుపు.
పసుపు కూడా అయిపోయింది.
అయిపోతావు, అన్నీ అయిపోతాయి తినుకుంటూ పోతే.
కలుపుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకుందామండి. అట్లనే అల్లము ఎల్లిపాయి దంచి పెట్టుకునింది వేసుకుందామండి. కలిపి ఇంకా మూత ముచ్చుదాం అబ్బా. చీకి ఇంకా మిక్సీ పట్టిన కొబ్బరి అయితే ఎక్కువ వేసుకున్నాను చూడండి అబ్బా. కొబ్బరి, కొత్తిమీర, ఎల్లిపాయి, అల్లం నాలుగింటిని కలిపి మిక్సీ పట్టాను. కలుపుకుందాం. మూత ముచ్చుతాను వినోద్. ముక్కలు పట్టుకో, బయటకు పోవద్దు, ఇదంతా స్మెల్. మంట సన్నగా పెట్టుకునండి, పెద్దగా పెట్టుకున్నద్దండి. పెద్దగా పెడితే ఏమవుతుందంటే మసాలా మొత్తం అనేది కింద అడుగు అంటుతుంది అనమాట. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. కింద ఉన్న వాళ్ళకి బిర్యానీ వాసన ఎక్కడి నుండి వస్తుందా అనుకుంటుంటారు.
బేబీ.
కాదు, నీళ్ళు వేస్తాను వినోద్, ఎసురు పోద్దాం.
ఓ బలంగా అవుతుంది అందరికి. అదిరిపోయింది ఇంకా.
అయిపోయింది. ఇంకొకటి ఉడుకు పట్టినాక చికెన్ మసాలా ఒకటి వేసుకుందామండి. ఇంకా లాస్ట్కి దించే ముందు కొత్తిమీర వేసుకొని దింపుకుంటే అయిపోయింది. ఇప్పుడైతే మంటని ఎక్కువ పెట్టుకున్నాను, పెద్దగా పెట్టుకున్నాను మంటని. ఎందుకంటే ఇంకా మనము షేర్వా చేయడానికి నీళ్ళన్నీ ఎసురైతే పోసాం కదా, ఇంక సరిపోతుంది. ఫస్ట్ సన్నగా పెట్టుకున్నామనింది, మసాలా మొత్తం కింద అడుగంటుతుందని ఇంకా అవసరం లేదు, పెద్ద పెట్టుకున్నాను. అబ్బా బాగా ఉడకని. వినోద్ అసలే ఆకలితో ఉన్నాడు. ఇంకా షేర్వా అయితే మాత్రం ఉడుకు పట్టింది. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందామండి. ఏమి ఇంకా ఇది చికెన్ మసాలా వేసుకొని ఇట్లా కలుపుకుందాము కొంచెం దగ్గరికి. కానీ షేర్వా అయితే అయిపోయింది. ఇప్పుడు పైన ఒక కొత్తిమీర ఒకటి వేద్దామండి, అంతే. చికెన్ షేర్వా దింపుతాను, ఇంకా తిందాము వగ్గాని చికెన్ షేర్వా.
సరే ఓకే. భారతీకి అప్పుడప్పుడు తొందర ఎక్కువ, తొందర బిందర అవుతుంటుంది అప్పుడప్పుడు, ఏంటికో తనకే తెలియదు.
దానికైతే చికెన్ షేర్వా వగ్గాని అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా బాబా. నాకంటే ముందు వినోద్ తినిపిస్తాను. రా వినోద్.
నాకు తర్వాత ఫస్ట్ వాళ్ళకి.
పిల్లలకే ఇద్దరు.
ఈరోజు వీడియో ఇది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే చికెన్ షార్వా వగ్గాని అనమాట, మా రాయలసీమ స్పెషల్. ఇంకా వినోద్కి అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నాడే. బాగుండదా లేదా?
బాగున్నా.
మరేం మాట్లాడవే?
బాగుంది ఫ్రెండ్స్ ఉగ్గాని చికెన్ షేర్వా. So thanks baby.
ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.